వాస్తవానికి ఏంటంటే ఇక్కడ naveen yadav గెలుపు అనేది ఎప్పుడో ఖాయమైపోయింది.
అట్లా అయిందా? అంతే అంతే.
అయితే అన్నకి టికెట్ రాకముందే టికెట్ వస్తుంది అనేది కన్ఫర్మేషన్, మధ్య పోటీ అనేది కంపల్సరీగా ఉంటుంది కాబట్టి అది రాజకీయాలలో తప్పదు కాబట్టి కన్ఫర్మేషన్ అయింది. అప్పటి నుంచి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన ఎక్కడ గెలుస్తాడా ఎక్కడ గెలుస్తాడా, ఇప్పటికే టీఆర్ఎస్ వాళ్ళ జీవితం ఇజ్జతంతా పోయింది, వాళ్ళ జీవితాలన్నీ బయటపడ్డాయి. కాకపోతే ఈ రేపో ఎల్లుండో జైలుకు పోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాకపోతే అప్పటిదాకా ఏదో దుంకుదామని దుంకుదామని మొన్నటిదాకా దుంకిండ్రు, ఎన్నో మాటలు మాట్లాడి ఎవడన్నా దేకిండా, ఎవడన్నా దగ్గర తీసిండా, ఎవడన్నా అయ్యా నువ్వు నిజమని చెప్పిండ్రా? ఇక్కడ కూడా వాళ్ళు వచ్చి ఏదో నిన్న మాట్లాడుతా ఉన్నాడు, ఆయన ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎవ్వడు ఆయన ఏం మాట్లాడు
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే naveen yadav కోటేస్తే రౌడీ రాజ్యం వస్తుంది, రౌడీకి ఓటేస్తారా మంచి అమ్మ లేడీకి వేస్తారా అంటారు.
ప్రపంచ ఇప్పుడు జైపాల్ ఎట్లుంటుంది అంటే ప్రపంచం మీద ఎట్లుంటుంది అంటే రావణుని రాక్షసుడు అని చెప్పారు, రాక్షసుని చరిత్ర కానీ శ్రీలంకకు పోతే తెలుస్తుంది ఆయన రాక్షసుడా దేవుడా అనేది.
బహుజన రాజ్యం వస్తుంది. naveen yadav గెలిస్తే బహుజన రాజ్యం.
ఆయన దేవుడు గుళ్ళల్లో పెట్టుకొని దేవుని లెక్క ప్రతిష్ట అంటే ప్రజల పాలిట లోపల రూట్ లెవెల్లోకి వెళ్తే naveen yadav దొంగనా naveen yadav ప్రజాసేవకుడా తెలుస్తుంది.